హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి saris beautiful collection, best quality, the best quality ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే టూ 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 గుడ్ ఉన్నాయి. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ ఫ్యాబ్రిక్ ఉందండి. వన్ డే బేబీ ఎత్తుకున్నా కూడా ఏం కాదు, అసలు ఎంత కంఫర్ట్ ఉందో, స్కిన్ ఫ్రెండ్లీ అన్నమాట. ఎంత బాగుంటుంది అంటే రింకిల్ ఫ్రీ ఉంటుంది. అసలు ఈసారి వచ్చిండే ఫ్యాబ్రిక్ అన్నీ కూడా the best quality ఉన్నాయి. అన్నీ కూడా సూపర్ సూపర్ కలెక్షన్ ఉందండి. చూడండి, మనకి డోలా సిల్క్, మహేశ్వరి సిల్క్ ఏమి కాదు, ఇవన్నీ కూడా రిచ్ లుక్. దీని పేరే rich look, rich look silk అనమాట. ఫ్యాబ్రిక్ అసలు స్మూత్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది అనమాట. పైన వచ్చేసి two inches zari weaving border వచ్చింది. అంత క్రాస్ లైన్ లో బాందిని డిజైన్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బోర్డర్, ఒక five to six inches zari weaving border అనమాట. ఇది అసలు క్లాసీగా ఉంది చూసారా, బోర్డర్ కూడా సింపుల్ గా క్లాసీగా మ్యాట్ ఫినిషింగ్ లోనే వచ్చింది. గోల్డ్ కూడా మామూలుగా మనకి ఎల్లో గోల్డ్ కాదు ఇది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. ఫ్యాబ్రిక్ అయితే the best quality ఉందండి. అసలు చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. ఈ నేను ఆల్మోస్ట్ ఇవాళ ఇప్పుడు తెప్పించిన శారీస్ అన్ని కూడా డిస్టర్బ్ డిస్టర్బ్ అంతా కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఆరెంజ్ అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది చూడండి. ఫ్యాబ్రిక్ అయితే నిజం చెప్తున్నాను, నేను ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అంత బాగుంది ఫ్యాబ్రిక్. పెసర గ్రీన్, ఇది మనకి రెగ్యులర్ గా వచ్చే పింక్ కాదు, చిల్లీ రెడ్ ను పింక్ మిక్స్ లో వస్తుంది ఈ కలర్. రెగ్యులర్ పింక్ అయితే కాదు. డార్క్ సీ గ్రీన్, మంచి పర్పుల్ కలర్, వైలెట్ అంటే ఎంత బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్ అంతా కూడా థర్టీన్ ఫిఫ్టీ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ ఉందండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే. మనం ఇచ్చే price nine fifty only. Single piece తీసుకునే వాళ్ళకి ఎవరికైనా షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. Nine three nine eight three four five eight five seven నెంబర్కి మీకు నచ్చిండేది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. తెలంగాణ, ఆంధ్ర వచ్చేసి seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. ఇంకొకటి టూ are three డేస్లో మీ ఇంటికి వచ్చేస్తుంది. మీకు ఎటువంటి విలేజ్లో ఉన్నా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి, పోస్టల్ సర్వీస్ ఉంది. ఇంకొకటి, అమౌంట్ వేసిన తర్వాత మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నాదే, మీరు ఎటువంటి టెన్షన్ పడొద్దు. ఒకవేళ అమౌంట్ వేసిన తర్వాత పార్సిల్ మీకు రాలేదు అని అంటే నేను అమౌంట్ రీ మీకు రీప్లై మళ్ళీ రీకొడతాను. మీకు ఎటువంటి డౌట్ వద్దండి, నేను రీసెండ్ చేస్తాను, మీకు ఎటువంటి డౌట్ వద్దు. ఒకరోజు సండే కానీ ఫెస్టివల్స్ కానీ మధ్యలో వస్తే కొంచెం ఒకరోజు డిలే అవుతుందేమో కానీ మీకైతే పక్కా వస్తుంది. అయినప్పుడు ఏమైందంటే ఫస్ట్ టైం చేసిన కస్టమర్స్, నేను మొన్న టాప్స్లో కూడా ఇదే జరిగింది, బిజీగా ఉంటాం, కాల్స్ ఏదైనా లిఫ్ట్ చేయలేకపోతే మీరు టెన్షన్ పడతారు. అది మనకి ఆడవాళ్ళకు ఉన్న టెన్షనే అది, మీకంటే టెన్షన్ ఎక్కువ నేను పడతాను. ఎందుకంటే మీకు వచ్చి రిసీవ్ అయింది, ఫ్యాబ్రిక్ బాగుంది అని మీ నుంచి ఒక చిన్న మెసేజ్ వచ్చే వరకు నాకు టెన్షనే. అలాంటి అలాంటిది మీకు ఎటువంటి మోసం అనేది మన పేజ్లో జరగదండి. హండ్రెడ్కి hundred one percent guarantee fabric ఇస్తాను. మంచి the best క్వాలిటీలో the best ప్రైస్లోనే మీకు ఇస్తాను. ఇంకొకటి నేను ఒకటి చెప్పాలనుకున్నాను. ఇదే శారీ ఉంది అనుకోండి అండి, ఇదే శారీ ఫోర్ హండ్రెడ్లో, సిక్స్ హండ్రెడ్లో, నైన్ హండ్రెడ్లో the same pattern అనేది ఫ్యాబ్రిక్లు మూడు మూడు క్లాత్లు అయితే వచ్చేస్తున్నాయి మార్కెట్ అంతా కూడా. ఏదైనా సరే ఇవాళ అంతా కూడా కొంచెం తక్కువ క్వాలిటీ అంతా కూడా పల మామూలుగా యూట్యూబ్ ఛానల్లో పెట్టేసి the best quality ఆ దాంతో కంపేర్ చేసుకోండి, దీంతో కంపేర్ చేసుకోండి అని సేల్ చేస్తున్నారు. క్వాలిటీ the best ఉండేది ఎప్పుడు కొంచెం రేంజ్లోనే ఉంటాయి. మాకు ఇది వచ్చేసి మా షాప్ వచ్చేసి Anantapuram Ram Nagar eighty feet road అండి. ఈ నియర్ బై ఎవరన్నా ఉన్న వాళ్ళంతా కూడా వచ్చేసేయండి. స్టాక్ అయితే చాలా వచ్చి అవైలబుల్గా ఉంది. శారీస్ అంతా కూడా న్యూ ఇయర్కి వచ్చేసినాయి. ఇంకోటి ఏం చెప్పాలనుకున్నానంటే ఆ తక్కువ క్వాలిటీ చూసి ఆ ప్రైస్ ఇది ఎక్కువగా ఉంది కదా అనుకుంటున్నారు. అలా లేదండి, క్లాత్ చాలా డిఫరెన్స్ ఉంది. మీరు అలా మోసపోవద్దు. ఎవరైనా ఆన్లైన్లో పర్చేజ్ చేసేవాళ్ళు మీకు ట్రస్టెడ్గా ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. నేను ఎందుకు పదే పదే చెప్తున్నాను అంటే కంపేర్ చేసి ఇది అలా ఉంది కదా అలా ఉంది కదా కాదు, ఈ ఫ్యా మనకి క్వాలిటీ ఉంటేనే నాకు సేల్ అయితే. రామ్నగర్ ఎయిటీ ఫీట్ రోడ్లో నేను ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఎందుకు నిలబడ్డా అంటే fabric main quality. Online customer ప్రతి ఒక్కరికి నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే నా దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళంతా కూడా వాట్సాప్లో నాకు చాలా బాగుంది అని మెసేజ్లు పెట్టారు, thanks అండి. మీరు వాట్సాప్లో కాదు నాకు ఇక్కడ యూట్యూబ్ ఛానల్ కింద కామెంట్లో కనుక పెట్టినైతే మీలాగా ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళకి మీరు సపోర్ట్ చేసినట్టయితే. ఇది వచ్చేసి డార్క్ మెహందీ గ్రీన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి pure chinon silk, pure chinon అండి. ఫ్యాబ్రిక్ చూసారా, ప్యూర్ చినాన్. మార్కెట్ అంతా కూడా మనకి ఫిఫ్టీన్ సిక్స్టీన్ అలా ఉంది రన్నింగ్. నేను ఇచ్చేవి అన్నీ కూడా ఈసారి బ్రాండెడ్ ఐటమే ఇస్తున్నాను, that fabric fine క్వాలిటీవే ఇస్తున్నాను. మీరు ఆన్లైన్లో పర్చేస్ నియర్ బై ఉన్న వాళ్ళు త్వరగా వచ్చేయండి, మోడల్స్ అన్నీ వచ్చేసినాయి, కలెక్షన్ అయిపోయిందని మళ్ళీ నన్ను అరచొద్దు. శారీస్ అంతా కూడా మనకి ఆఫ్లైన్ ఎక్కువ పోతాయండి, నేనే చెప్తున్నాను. ఆన్లైన్ కంటే కూడా ఆఫ్లైన్ శారీస్ నాకు ఎక్కువ పోతాయి.
మిడిల్ పార్ట్ అంతా కూడా జెరీ వీవింగ్ అండి. ఇది ఇది ఫ్లవర్ ఫ్లవర్ వచ్చింది, చిన్న బోర్డర్, చిన్న జెరీ బోర్డర్. ఫంక్షన్ వేర్ కానివ్వండి, ఎక్కడికన్నా మనం బయటికి వెళ్ళినా గుళ్ళకి కానీ క్లాసీగా రిచ్ లుక్ వస్తాయి అనమాట. ఫ్యాబ్రిక్ అయితే మనం ఇది చంటి బిడ్డల్ని ఎత్తుకున్నా కూడా వాళ్ళకి కొంచెం కూడా ఇరిటేషన్ రాదండి. వన్ డే బేబీని కూడా ఎత్తుకోవచ్చు, అలా ఉన్నాయి ఇవాళ చూపించే ప్రతి ఫ్యాబ్రిక్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్. అసలు ఎక్సలెంట్ ఉన్నాయండి డిజైన్లు, ఫ్యాబ్రిక్, మోడల్స్ ఆల్సో. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్, కలర్స్ ఉన్నాయండి దీంట్లో. Wine colour, pink colour, mustard yellow, maroon, light maroon, violet colour. Six colours available ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి twelve fifty only. Pure chinon, pure. నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ కాబట్టి. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. దీని ప్రైస్ వచ్చేసి twelve fifty only. Telangana Andhra వచ్చేసి seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. Two pieces తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో చక్కగా మీ ఇంటికి వచ్చేస్తాయి. మీ స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పార్సిల్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత నాదే. ఇది వచ్చేసి లీఫ్ గ్రీన్ అండి. ఇది ఒక ఏడోసారి ఎనిమిదోసారి బ్రేక్ కస్టమర్స్ వస్తున్నారు. లీఫ్ గ్రీన్ అండి. ఫ్యాబ్రిక్ చూసారా, పైన వచ్చేసి చిన్న జెరీ బోర్డర్ వీవింగ్ లో. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చిన్న లైన్ జెరీ వచ్చిందండి. అసలు ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉందండి. అసలు ఎంత మనం జర్నీలకు కూడా ఎంతెంతసేపు కట్టుకున్నా కట్టుకోవచ్చు, వేరే ఊర్లు గుళ్ళకి వెళ్ళినప్పుడు కూడా కట్టుకున్నా కట్టుకోవచ్చు. ఏ ఏజ్ వాళ్ళకైనా the best గా ఉంటది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే టూ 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 గుడ్. కింద కూడా చిన్న జెరీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజులు కూడా అన్ని చిన్న చిన్న డిజైన్లు అండి. ఎంత బాగున్నాయో, గాడీగా హెవీగా లేకోకుండా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే అసలు excellent excellent excellent. Violet colour, ఇది sky blue peacock blue mix లో ఉంది. Mustard yellow, pink, chilli red.
మొత్తం సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఓన్లీ. దీని ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఓన్లీ. మార్కెట్ అంతా కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చండి. ఈ ఫ్యాబ్రిక్లు కూడా థర్టీన్ ఫిఫ్టీ నుంచి ఫోర్టీన్ ఫిఫ్టీ వరకు సేల్ చేస్తున్నారు. ఇవి ఇంకా కొత్తగా న్యూగా వచ్చిండే కలెక్షన్ అనమాట. నేను చూశాను వేరే వాళ్ళ దగ్గర రీటైల్ ప్రైస్ ఎంత ఉంది అని. హోల్సేల్ రేట్లోనే థర్టీన్ ఫిఫ్టీ ఫోర్టీన్ ఫిఫ్టీ కూడా సేల్ చేస్తా ఉన్నారు. కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అండి, రీటైల్ ప్రైస్ కానే కాదు. ఇంకొకటి ఫ్యాబ్రిక్ ఖచ్చితంగా the best క్వాలిటీయే ఉంటుంది. మిక్స్డ్ మిక్స్డ్ లేదు, కనీసం మామూలుగా మూడు క్వాలిటీలు వచ్చినాయి అన్నాను కదా, మిక్స్డ్ కూడా లేదండి, సెకండ్ క్వాలిటీ కూడా కాదు, ఫస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రికే. ఇవన్నీ కూడా నేను ఈసారి చూపించేయండి అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఏం సిల్క్ ఇది? ఇది వచ్చేసి బిన్నీ చెక్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ ఉంటది, జెరీ వీవింగ్ తో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచి డార్క్ వైన్ కలర్. ఇది వైన్ కలర్ కి పైన చూడండి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ తో చిన్న జెరీ బోర్డర్, మధ్యలో అంతా కూడా కలంకారీ డిజైన్, అంతా రాజులు సైన్యమే ఉంది. కిందంతా కూడా సేమ్ కానీ చిన్న బార్డర్ వచ్చిందండి. ఒక five to six inches zari border వచ్చింది. జెరీ కూడా లైట్ లైట్ కలర్ లో ఉంటది, కనపడి కనపడనట్టుగా, మరి ఎల్లో గోల్డ్ అయితే కాదు, లైట్ మ్యాట్ గోల్డ్ లో ఉంటది. క్లాసీ లుక్ వస్తాయండి ఇవన్నీ కూడా. మంగళగిరి చెక్స్ అన్నమాట ఇవి fabrics design. Binny silk fabric వచ్చి ఈ ఏజ్ వాళ్ళు అని లేకోకుండా ఎవరైనా కట్టొచ్చు. పళ్ళు పార్ట్ ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉంటది, లైట్ వెయిట్ ఉంటది. ఇది థిక్నెస్ రాదండి, చాలా లైట్ వెయిట్ ఉంటది. మనకి ఇదంతా కలిపి four hundred grams four four hundred grams కూడా ఉంటుంది శారీ వెయిట్ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. గ్రీన్ కలర్, అన్నిటికీ ఒకటే బ్లౌజ్ ఇచ్చాడు. వైలెట్ కలర్, డార్క్ కలర్ chart ఇది పికాక్ బ్లూ అండి. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్, ఒకసారి చూడండి, లెవెన్ ఫిఫ్టీ ఓన్లీ. మార్కెట్ అంతా కూడా sixteen fifteen fifty sixteen hundred sale చేసేవండి ఈ రేటు. కంప్లీట్ హోల్సేల్ కాబట్టి మనకి ఈ ప్రైస్ లో వస్తుంది. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. మీకు నచ్చింది nine three nine eight three four five eight five seven కి వాట్సాప్ చేయండి అండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి.
అసలు రియల్ అండి, లక్ష్మీపతి లక్ష్మీ లక్ష్మీపతి బ్రాండెడ్ కూడా వేస్ట్ ఈ ఫ్యాబ్రిక్ ముందు. అసలు స్మూత్ ఫ్యాబ్రిక్ లో అంతకుముందు మనం తెచ్చాం చూడండి, దానికంటే కూడా the best ఉంది క్వాలిటీ, స్మూత్ ఉంది. అంతా కలిపి శారీ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ ఉంటుందేమో, అంత లైట్ వెయిట్. అలా అని ట్రాన్స్పరెంట్ గా లేదు. అసలు ఎంత స్కిన్ కి కంఫర్ట్ ఉంటదంటే the best quality అని చెప్పొచ్చు. మనం దీన్ని చూసాక లక్ష్మీపతి కూడా వద్దంటాం, అంత బాగుంది. లైట్ యాష్ అండి, లైట్ సిల్వర్ యాష్ మిక్స్ లో ఉంది అనమాట. దానిపైన వైలెట్ కలర్ కాంబినేషన్ తో ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటది. మనం స్మూత్ జర్నీలకు కానీ డైలీ యూజ్ కొంచెం క్లాసీగా కట్టాలనుకున్నా, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్ వాటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఇవి ఇట్లాంటివి ట్రై చేయండి. ఎక్సలెంట్ ఉంటాయి, చాలా క్లాసీగా ఉంటాయండి. అందరూ వేసినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్ గా. అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్. మనం ఇది ఎన్ని గంటలు మన ఒంటి పైన ఉన్నా కూడా తీసేయాలనిపించింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీనికి హైలైట్ వచ్చేసి బెనారసి వీవింగ్ లో వచ్చిందండి. ఇది కూడా the best క్వాలిటీలో వచ్చింది. ఇదంతా కూడా వీవింగే. అసలు స్మూత్ ఉన్నాయండి ఫ్యాబ్రిక్లు అయితే, టూ గుడ్ ఉన్నాయి. అసలు ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. దీంట్లో వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్స్ చూడండి. పింక్, లైట్ పీచ్ పింక్ కి ఇది light lemon yellow mehndi green mixed colour అండి. Single design, single design అండి, సింగిల్ డిజైన్ కాదు. ఫ్లవర్స్ అనేవి మారుతాయి అనుకుంటా, నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇది సింగిల్ డిజైన్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. క్లాత్ అన్ని ఒకటే, డిజైన్ అనేది మారింది. అస్సలు ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉన్నాయి. మోడల్స్ అయితే ఎంత క్లాసీగా ఉన్నాయండి. కలర్స్ కూడా హైలైట్ ఉన్నాయి. Gold colour, light parrot green, colour combinations కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఓన్లీ. మార్కెట్ అంతా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోనే తప్ప బిలో అయితే ఖచ్చితంగా దొరకవు, నేను పక్కా చెప్పగలను. నియర్ బై ఉన్న వాళ్ళు త్వరగా వచ్చేయండి. The best quality, best designs, కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి. ఫ్యాబ్రిక్లు అన్ని కూడా న్యూ ఫ్యాబ్రిక్సే, ఏది కూడా మనకు ముందువి ఒక్కటి కూడా లేవు, ఒకటి కూడా రిపీట్ చేయలేదు నేను. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొకటి, ఇంకా డిజైనర్ శారీస్ చూపించలేదు.
నెక్స్ట్ వీడియో అన్నమాట. ఈ శారీ నేను ఒకటి చెప్తాను, ఉప్పాడ శారీస్ కంటే కూడా the best ఉంది ఫ్యాబ్రిక్. అసలు smooth, double double colour combinations అన్నమాట. ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది పేపర్ సిల్క్, న్యూ ఫ్యాబ్రిక్ అన్నమాట. Full party wear. దీని ప్రైస్ వచ్చేసి గెస్ చేయండి, ప్యూర్ ఇది పేపర్ సిల్క్ ప్యూర్. గెస్ చేయండి ఎంత ఉంటుందో. నేను ఇది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇవి ఇట్లాంటి మోడల్స్ ఇంకా చాలా వచ్చినాయి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTIONS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన అడ్రస్ అడుగుతున్నారు చాలా మంది, Ram Nagar eighty feet road అండి, అనంతపురం, ఎస్బీఐ బ్యాంక్ పక్కనే ఉంది. మన లైన్ అంతా కూడా బ్యాంకులు లైన్ అయిపోయింది ఈ మధ్య, చాలా బ్యాంక్స్ ఉన్నాయి మన పక్కన షాప్. నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేసేయండి. కొత్త కొత్త కలెక్షన్ అన్నీ కూడా వచ్చినాయి, హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు.